ఆలోచన శక్తి మరియు దాని ప్రభావం. సర్వ అర్థాలకు మరియు అనర్థాలకు ఆలోచన శక్తే కారణం. బాగుపడాలన్నా చెడుపోవాలన్నా ఆలోచనలే కారణం. మంచి ఆలోచన ఉద్ధరిస్తుంది, చెడు ఆలోచన అధోగతిని కలిగిస్తుంది. ముఖ్యముగా భృక్తరహిత తారక రాజయోగం చేయు వాళ్ళు ఆలోచనలను నియంత్రణ చేసుకునే సామర్థ్యమును కలిగి ఉండవలెను. ఈ యోగమునకు సంబంధించిన జ్ఞానమును తెలుసుకొని వాటికి సంబంధించిన ఆలోచనలతో మనస్సును నింపవలెను. దివ్యమైన ఆలోచనలతో నిరంతరము ఉండవలెను. ఇలా ఉన్నవారి యందు యోగమునకు సంబంధించిన క్రియలు అధికముగా జరుగును. అందువలన ఈ ఆలోచనల విషయములో జాగ్రత్త వహించవలెను. నిన్ను నీవు ప్రశ్నించుకునము, నాకు ఏది అవసరం, నాకు ఏది అవసరం లేదు. అనవసరము లేని విషయాల జోలికి పోకుండా ఉండడం ఉత్తమము. తీరిక సమయాలలో యోగమునకు సంబంధించిన విషయములతో ఆలోచనలతో ఉండుటకు ప్రయత్నించము.